హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో మంచి టేస్టీ sweet recipe ఒకటి చూపిస్తున్నాను. ఎలాంటి పాకంతో పని లేదు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి, ఎలాంటి శ్రమ కూడా పడక్కర్లేదు. చిటికలో ఈ స్వీట్ మనకి రెడీ అయిపోతుంది. టేస్ట్ అంటారా, చాలా టేస్టీగా ఉంటుంది. మరమరాలు ఇంకా జీడిపప్పుతో చేసుకుంటున్నాను. చిన్నపిల్లలు కూడా చాలా హెల్దీ అండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్వీట్ తినాలనిపిస్తే చాలు, చిటికలో ఈ స్వీట్ని తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా గిన్నె తీసుకుని ఇందులోకి రెండు కప్పుల మరమరాలను తీసుకుందాం. ఇందులో పావు కప్పు జీడిపప్పు పలుకులు తీసుకోవాలి. జీడిపప్పే కాదండి, మీరు బాదాంను కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. సగం జీడిపప్పు సగం బాదం పప్పు కూడా తీసుకోవచ్చు. ఏం తీసుకున్నా ఒక పావు కప్పు తీసుకుంటే సరిపోతుంది. ముందుగా జీడిపప్పుని దోరగా వేయించుకుని తీసుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో కాకుండా సన్నటి సెగ మీద ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుని వీటిని మిక్సీ జార్లోకి వేసుకుందాం. అలాగే ఇప్పుడు మరమరాలను కూడా రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుందాం. మరమరాలు జీడిపప్పుని ఇలా వేయించుకుని స్వీట్ చేసుకుంటే స్వీట్ తినేటప్పుడు కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. మరమరాల్ని సన్నటి సెగ మీద మాత్రమే వేయించుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ఏ కప్పుతో అయితే మరమరాలు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పంచదారను వేసుకుందాం. స్వీట్ తక్కువ కావాలనుకునే వాళ్ళు పంచదారని ఇంకాస్త తగ్గించుకోవచ్చు. ఇందులోకి రెండు యాలకులను వేసుకుందాం. యాలకుల కింద వేసేయకుండా ఇలా గింజలు వేసుకుంటే మనం స్వీట్ తినేటప్పుడు పైన బెరడు ఉంటుంది కదా, పీచు లాంటిది, అది తగలకుండా ఉంటుంది. మెత్తని పొడిలా మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలో వేసుకుందాం. ఇందులో పావు కప్పు పాలను వేసుకుందామండి. పావు కప్పు పాలు ఒక్కసారిగా వేసుకోకుండా కొంచెం పాలని పక్కన పెట్టుకుని అవసరమైతే వేసుకోవచ్చు. పాలు పచ్చిపాలు కాదండి, కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. పచ్చిపాలు వేసుకుంటే స్వీట్ మనకి ఎక్కువ రోజులు నిలవ ఉండదు. ఇలా కాచి చల్లార్చిన పాలను వేసుకుంటే మనకి స్వీట్ అనేది నాలుగు నుంచి ఐదు రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక పది రోజులు ఫ్రెష్గా ఉంటుందండి స్వీటు. పాలు పంచదార ఇలా కలుపుకుని పక్కన పెట్టుకుందాం. పంచదార మనకి చక్కగా కరిగిపోతుంది పాలల్లో. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని వేయించుకున్న జీడిపప్పు మరమరాలను కూడా వేసేసుకుని మెత్తని పొడిలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పొడిని డైరెక్ట్గా పంచదార పాకంలో వేయకుండా ఇలా కొంచెం జల్లించుకుని వేసుకుంటే నలగలేని పార్టికల్స్ ఏమన్నా ఉంటే మనకి సెపరేట్ అయిపోతాయి. ఇలా జల్లించుకున్న తర్వాత గరిటె తీసుకుని ఈ పాకం అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత ఈ మిక్స్ని ఒక ప్లేట్లోకి తీసుకుని మెత్తగా మనం చపాతీ పిండి ఉంటుంది కదా, అలా మెత్తగా మెదుపుతూ కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఏదైనా మౌల్ తీసుకుని ఇందులోకి ఈ మిక్స్ని వేసేసుకుని ఇలా కొంచెం ఒత్తుకోవాలి.
ఈజీగా మనకి సెపరేట్ అయిపోతుంది. నైఫ్ తీసుకుని మనకు కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవడమే. చాలా ఈజీగా ఈ స్వీట్ని తయారు చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా పిల్లలు స్వీట్ తినాలి అనుకుంటే ఇలా చేసి పెట్టేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా హెల్దీ కూడా అండి. పాలు ఇంకా డ్రై ఫ్రూట్స్తో చేసాం, మరమరాలు కూడా ఇందులో వేసాం కాబట్టి చాలా హెల్దీ రెసిపీ ఇది. చిటికలో మనం ఈ స్వీట్ని పిల్లలకి తయారు చేసి పెట్టేసేయచ్చు. స్వీట్ లుక్ చూసారు కదా, చాలా కాస్ట్లీ స్వీట్స్ ఉంటాయి అలా ఉంది స్వీట్ లుక్ అయితే. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోయేలా చాలా టేస్టీగా ఉంది ఈ స్వీట్ అయితే. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.